మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్ అండి, myself Anu, Ayurveda and family coach. ఈరోజు నర్వస్ ప్రాబ్లం, చాలామందికి ఈ ప్రాబ్లం అనేది ఉంది. నర్వస్ వీక్నెస్ ఉండడం అండ్ దాంతోపాటు వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండడం, వాళ్ళు చేయవలసిన పనులు కూడా కరెక్ట్గా చేసుకోలేకపోవడం. సో లాట్ ఆఫ్ ప్రాబ్లం అనేది వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. లైక్ అసలు నర్వస్ ప్రాబ్లంకి రీజన్స్ మాట్లాడుకుందాం. లైక్ ఆ రీజన్స్ ఏంటి అంటే, ఫస్ట్ మన బాడీకి ఎటువంటి ఎక్సర్సైజెస్ లేకపోవడం, అంటే ఎటువంటి వర్కౌట్స్ చేయకుండా చక్కగా తిన్నామా నిద్రపోయామా అన్న వేలో సమ్ పీపుల్స్ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఏమవుద్ది అంటే మనకి బాడీలో ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల నర్వస్ వీక్నెస్ అనేది వస్తుంది. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి సమ్ పీపుల్స్కి హెరిడిటీగా వస్తూ ఉంటుంది. లైక్ వాళ్ళకి బాడీలో పార్ట్స్ మెచ్యూరిటీ లేకపోవడం, లేదు అంటే పెరాలసిస్ టైప్ కొంతమందికి రావడం, అలా హెరిడిటీగా వచ్చే ఛాన్స్ అనేది కొంతమందికి ఉంటుంది. అంటే కొంతమందికి ఎవరికైతే పాత వాళ్ళు అంటే వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఏదైనా ఈ నర్వస్ వీక్నెస్ ప్రాబ్లం ఉన్నా సో అదే ప్రాబ్లం వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన రిలేషన్స్లో ఉంటుంది. అంటే మేనరిక పెళ్ళిళ్ళు అంటారు. ఈ రోజుల్లో ఏంటంటే మేనరికాలు అంటే కొంచెం తగ్గాయి. పాత రోజుల్లో చూసుకుంటే ఎక్కువగా మేనరిక పెళ్ళిళ్ళు అనేవి జరుగుతూ ఉండేటివి. సో ఆ టైంలో ఏంటి అంటే సో సేమ్ బ్లడ్ గ్రూప్స్ అవ్వడం, వీళ్ళకి ఇంకా జెనెటికల్ ఇష్యూస్ రావడం అండ్ నర్వస్ వీక్నెస్ రావడం ఇవన్నీ కూడా ఉంటున్నాయి. సో వీటి వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఈ బాడీలో ఈ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేకపోవడం, వాళ్ళ బాడీలో ఉండే ఆర్గాన్స్ అన్నీ కూడా డెవలప్ అవ్వకుండా ఏ బా మన బాడీకి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క విధంగా సైజ్ అనేది ఉంటుంది. బట్ వీళ్ళకేంటి అని అంటే ఈ ప్రాబ్లం ఉండడం వల్ల బాడీలో పార్ట్స్ అనేవి కరెక్ట్ సైజ్ అనేది లేకుండా, సరైన ఆకారము ఆకృతి లేకుండా కొంచెం సమ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి సరైన nutritions ఉండే ఫుడ్ తీసుకోకపోయినా అండ్ మనకి విటమిన్ డి లోపం ఎక్కువగా ఉన్న, vitamin b twelve లోపం ఎక్కువగా ఉన్నా కూడా ఈ నర్వస్ ప్రాబ్లం అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉంది. సో లైక్ మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉండాలి, మనకి నరాలు బాగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫస్ట్ వర్కౌట్స్ అనేవి మనం చేసుకోవాలి. Early morning yoga, like meditation అని, and early morning exercises, normal exercises అని, లైక్ చిన్న చిన్న వెయిట్స్ మనం క్యారీ చేయడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుద్ది అంటే మన బాడీ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవుతూ ఉంటుంది, మన మజిల్ యాక్టివేట్ అవుతుంది అండ్ నర్వస్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి స్లీప్. స్లీప్ కూడా కరెక్ట్గా నిద్రపోవాల్సిన వరకే పోవాలి. నిద్రపోతే హెల్త్కి మంచిదని చెప్పి, so sleep is the one of the best medicine అని చెప్పుకోవాలి హ్యూమన్ బీయింగ్స్కి. కొంతమంది స్లీప్ మంచిది కదా అని చెప్పి twelve hours above ten hours అలా కూడా స్లీప్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. బట్ అలా కాదండి, minimum six to eight hours nine hours వరకు నిద్రపోండి, నో ప్రాబ్లం. హెవీగా నిద్రపోయినా కూడా లేజీగా అవుతారు. సో దీనివల్ల కూడా మనకి నర్వస్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అనేది ఉంది. సో ఈ నర్వస్ ప్రాబ్లం వచ్చినప్పుడు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూస్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. వీళ్ళ బాడీలో ఆర్గన్స్ అన్నీ కూడా యాక్టివ్గా ఉండకుండా డల్గా ఉండడం, లేజీగా ఉండడం ఇలా ఉంటూ ఉంటారు. సో అయితే నర్వస్ ప్రాబ్లం కరెక్ట్గా ఉండాలి, మనకి బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉండాలి, మనకి బీపీ లెవెల్స్ కరెక్ట్గా ఉండాలి, అండ్ దాంతో పాటు మనకి కాళ్ళ తిమ్ముర్లు అవి లేకుండా ఉండాలి అన్న, పెరాలసిస్ ప్రాబ్లమ్ ఇలాంటివి రాకుండా ఉండాలి అన్న first way of thinking change చేసుకోవాలి. కొంతమంది ఏంటి అంటే హెవీగా థింక్ చేస్తూ ఉంటారు. సో హెవీగా థింక్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ హెవీగా అయిపోతుంది. సో హెవీగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగినప్పుడు బీపీ హై రేంజ్కి వెళ్ళిపోతుంది. అంటే వే ఆఫ్ థింకింగ్ని బట్టి కూడా మన నర్వస్ యాక్టివేషన్ అనేది ఉంటుంది. సో మన బ్రెయిన్కి మన బాడీకి చాలా కనెక్షన్ ఉంది. మన బ్రెయిన్తో మనం ఏదైతే థింక్ చేస్తామో, ఎటువంటి యాక్టివిటీస్ అయితే రెగ్యులర్ లైఫ్లో మనం చేస్తామో దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఈ నర్వస్ ప్రాబ్లం అనేది. సో అటువంటప్పుడు మన లైఫ్ స్టైల్ని చాలా హెల్తీగా, హ్యాపీగా, పీస్ఫుల్గా మనం మనకు మనమే డిజైన్ చేసుకోవాలి. లైక్ దానికి మన నేను కొన్ని టిప్స్ చెప్తాను. The first tip వచ్చేసి కొంచెం పాజిటివ్ మైండెడ్తో ఉండడం ఒకటి, అండ్ the second tip వచ్చేసి వర్కౌట్స్ చేయడం, అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఆయుర్వేదిక్ రెమెడీ చెప్తాను. సో లైక్ ఆ రెమెడీ ఏంటి అని అంటే ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వా వాటర్లో జింజర్ జ్యూస్, అంటే అల్లం ఉంటుంది కదండి, అల్లాన్ని మెత్తగా నూరేసేసుకొని దాన్ని పిండేస్తే మనకి రసం అనేది వస్తుంది. ఆ అల్లం రసాన్ని అండ్ దానితో పాటు ఒక చిటికెడు బ్లాక్ పెప్పర్ లైక్ నల్ల మిరియాల పౌడర్ని అండ్ ఒక్క స్పూన్ హనీని వేసేసి చక్కగా ఆ రెండు పౌడర్లు వేసి వాటర్లో మరిగిన తర్వాత, చల్లారిన తర్వాత కొంచెం లైక్ గోరువెచ్చగా ఉన్న తర్వాత ఒక స్పూన్ హనీ అనేది ఆ వాటర్లో మిక్స్ చేసుకొని కనుక ఎర్లీ మార్నింగ్ తాగారు అంటే నర్వస్ ప్రాబ్లం అనేది చాలా చక్కగా ఉంటుంది. అండ్ వాళ్ళకి లైక్ బాడీ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉంటుంది, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా, బాడీ కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో ఇటువంటి చిన్నపాటి టిప్స్ పాటించండి. Thank you.